అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-130 విందాం. తర్వాత రోజు మార్నింగ్కి మెలకువ వచ్చిన శ్రావ్య హర్ష ద్వారా జరిగింది తెలుసుకుని ఇక నుంచి మనకు అన్నీ హ్యాపీ డేసే అంది. కాకపోతే మన ముగ్గురు హ్యాపీ మూమెంట్స్ని స్పాయిల్ చేయకుండా ఇకపై నా పాత శ్రావ్యలు అల్లరి చేస్తూ యాక్టివ్ అయిపోవాలి, సరేనా అన్నాడు హర్ష. దానితో శ్రావ్య సరే అని ఆనందంగా అతను చుట్టుకుంది. కొంతసేపటి తర్వాత శ్రావ్య అతన్ని వదిలి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళిపోగా, బంగారం కేర్ఫుల్, ఏమైనా హెల్ప్ కావాలంటే సిగ్గుపడకుండా నన్ను పిలువు. ఈ టైంలో అలవాటు లేకుండా ఒకేసారి అంత వెయిట్ క్యారీ చేస్తున్నావు కదా, సో నీకు కాస్త ఇబ్బందిగా ఉండొచ్చు. అండ్ తలుపు బోల్ట్ కూడా పెట్టకు, సరేనా అంటూ అరచి హర్ష బెడ్పై వెనక్కి వాలి తల కింద చేతులు పెట్టుకుని కళ్ళు మూసుకుని, శివయ్య మాకు పుట్టబోయే బిడ్డ మాలా బాధలు పడకుండా సంతోషంగా ఉండాలి స్వామి అనుకున్నాడు. ఇంతలో శ్రావ్య ఫ్రెష్ అయ్యాక ఇద్దరు కలిసి కిందకొచ్చారు. వాళ్ళు వచ్చేటప్పటికి వినోద్ రిషి ఉండడంతో అందరూ కలిసి కూర్చుని టిఫిన్ చేస్తున్నారు. హర్ష వినోద్ బిజినెస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటే శ్రావ్య రిషిలు తినడం కన్నా ఎక్కువ పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. దానితో వాళ్ళిద్దరిని అలా చూసిన అందరూ ఆశ్చర్యంగా, వీళ్ళిద్దరేంటి ఎప్పటి నుండో బాగా పరిచయం ఉన్నట్టు ఇలా మాట్లాడుకుంటున్నారు అనుకుని వాళ్ళ వైపు చూస్తుంటే ఇంతలో వినోద్, మీరిద్దరూ మొన్ననే మహాకార్యం తర్వాత కలిశారు కదా, మరి మీ ఇద్దరికీ ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్టు అలా మాట్లాడుకుంటున్నారేంటి అని అడిగాడు అయోమయంగా వినోద్. అందుకు శ్రావ్య, మా ఇద్దరికీ ఒకరికొకరు పరిచయం లేదని నీకెవరు చెప్పారు వినోద్ అని అడిగింది. అందుకు వినోద్, వీడు రష్యా వెళ్ళి 5 సంవత్సరాల తర్వాత తిరిగొస్తే మీ ఇద్దరికీ పరిచయం ఉంటుందని ఎవరనుకుంటారు? అందులోనూ మేమెవరూ నీకు వీడిని పరిచయం కూడా చేయలేదు, పోనీ ఫోన్ కాల్స్లో ఫ్రెండ్స్ అయ్యారనుకోవడానికైనా అని వినోద్ అనడంతో, హో అదా, మీరు అనుకుంటున్నట్టు మాది ఇప్పుడు పరిచయం కాదు వినోద్. రిషి రష్యా వెళ్ళడానికన్నా ముందే మేమిద్దరం మంచి ఫ్రెండ్స్, అది కూడా నీ వల్లే అని శ్రావ్య అనడంతో, నా వల్ల? కానీ ఎలా అని అడిగాడు క్వశ్చన్ మార్క్ ఫేస్ వేసుకుని వినోద్. అందుకు శ్రావ్య, నీకు మొన్న చెప్పానుగా నేను నా బుజ్జి కూడా మీ కాలేజే అని అనడంతో వినోద్ హా అన్నాడు. అప్పుడు శ్రావ్య, హా అప్పుడు నా బుజ్జి నీతో డీప్ లవ్లో ఉంది అండ్ నువ్వెవరి వైపు కన్నెత్తి చూసేవాడు కాదు కదా, అందుకే నిన్ను పడగొట్టడానికి నా మరిది గారు నాకు ఏమైనా టిప్స్ ఇస్తారేమో, తనతో మనం ఇద్దరం ఫ్రెండ్షిప్ చేద్దామని బుజ్జినే ముందుకు రిషికి ఫ్రెండ్ అయి ఆ తర్వాత నాకు కూడా పరిచయం చేసింది. ఆ విధంగా బుజ్జి నీ విషయంలో రిషి నుండి కొన్ని టిప్స్ తీసుకుంటూ నీ గురించి అన్నీ తెలుసుకుంటూ ఉండేది. అలా మేము ముగ్గురం మంచి ఫ్రెండ్స్ అయ్యామన్నమాట అంటూ, అప్పుడు రిషి మాకు సూపర్ సీనియర్ అయితే నువ్వు మాకు సూపర్ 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 సీనియర్వి. అంటే అప్పుడు నువ్వు ఎంఎస్ ఫస్ట్ ఇయర్ చదువుతుంటే రిషి ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్, మేమేమో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాం. అలా 2 years తర్వాత నువ్వు నీ స్టడీస్ కంప్లీట్ చేసుకుని కాలేజ్ నుంచి వెళ్ళిపోతే రిషి ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఆపై హైయర్ స్టడీస్కి నీ బలవంతం మీద రష్యా వెళ్ళిపోయాడు.
ఇప్పుడు ఆ విషయమే నాకు చెప్తున్నాడు రిషి అంది శ్రావ్య. అందుకు వినోద్, అదేంటి ఇప్పుడు చెప్పడం, వాడొచ్చి చాలా రోజులైంది కదా, అప్పటి నుండి మీరు అసలు మాట్లాడుకోనే లేదా అని అడిగాడు. అందుకు శ్రావ్య, లేదు, ఆ మహాకార్యం అయిపోయిన తర్వాత అంత పెద్ద ఇష్యూ జరగడం, తర్వాత చాణక్య డెత్తో నేను 1 వీక్ అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఆ తర్వాత ఈ రాక్షసుల గోల, సో అందువల్ల మేము ఒకరినొకరిని చూసుకోవడం తప్ప మాట్లాడుకోనే లేదు అంది పెదవి విరుస్తూ శ్రావ్య. దాంతో వినోద్, రే ఇడియట్, బుజ్జి వాళ్ళు నా కోసం అడుగుతున్నప్పుడు నువ్వైనా నిన్ను ఒక అమ్మాయి లవ్ చేస్తుందన్నయ్య, వదిన నీ లవ్లో చాలా డీప్గా ఉందంటూ అప్పుడు నువ్వైనా నా బుజ్జి గురించి నాకు చెప్పుంటే ఈరోజు నాకు ఈ బాధ తప్పేది కదా అని రిషిని కసురుకుని శ్రావ్యతో, శ్రావ్య నీకు నీ ఫ్రెండ్ అంటే చాలా ప్రేమ కదా, పాపం తను తన లవ్లో ఫెయిల్ అయి బాధపడుతుంటే నువ్వు తన లవ్ని గెలిపించడానికి ట్రై చేయకుండా తన బాధకు తను అలా వదిలేయడం ఏమైనా బాగుందా చెప్పు. ప్రెజెంట్ తను బాధపడుతున్నా కూడా తను ఎంతగానో ప్రేమించిన నేను తనకి దక్కితే మాత్రం అప్పుడు తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో అందుకే ప్లీజ్ శ్రావ్య, నాకు శిక్ష విధించాలని చూస్తూ అదే శిక్ష నన్ను దూరం చేస్తున్న బుజ్జికి కూడా వేయకు ప్లీజ్. నా బుజ్జి మీద నాకు నమ్మకం ఉంది, తను సప్త సముద్రాలు దాటి వెళ్ళిపోయినా ఇప్పటికీ కూడా తన ఆలోచనల్లో జ్ఞాపకాల్లో అన్నింట్లో నేనే ఉంటాను అన్నాడు బాధగా. అందుకు శ్రావ్య, హలో సార్, తను మిమ్మల్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుందని ఎవరు చెప్పారు మీకు? తను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే తను ఒక సత్యం గ్రహించింది. అదేంటంటే మనం ప్రేమించిన వాళ్ళకన్నా మనల్ని ప్రేమించిన వాళ్ళు దొరకడమే చాలా అదృష్టమని. అందుకే మీకోసం కన్నీళ్లు కార్చే అర్హత కూడా మీకు లేదని తెలుసుకుని తనను చిన్నప్పటి నుంచి ప్రాణంగా ప్రేమిస్తున్న తన బావను పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ ఇంట్లో ఒప్పేసుకుంది. ఆ విషయం నాకు మొన్ననే కాల్ చేసి చెప్పింది కూడా. బట్ ఈ గందరగోళాల్లో పడిపోయి నేను ఇక విషయం చెప్పడం మర్చిపోయాను. పెళ్లికి ముహూర్తం ఫిక్స్ అయిన వెంటనే తనే స్వయంగా ఇండియా వచ్చి నీకు నాకు ఇన్విటేషన్ కార్డు ఇస్తానని కూడా చెప్పింది అంది శ్రావ్య. దానితో అదంతా విన్న వినోద్ మనసు ఒక్కసారిగా సంద్రం కాగా, నేను తన ప్రేమను తెలుసుకోవడంలో ఎంత లేట్ చేశానో, అలానే మొన్న తన ముందే శ్వేతగారితో మాట్లాడిన తీరుతో తనని ఎంత బాధ పెట్టానో నాకు ఇప్పుడు అర్థమవుతోంది శ్రావ్య, I deserve it అంటూ టిఫిన్ మధ్యలోనే ఆపేసి ప్లేట్లోనే హ్యాండ్ వాష్ చేసుకుని, హర్ష మనకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఒకటి ఉంది, నేను కారులో వెయిట్ చేస్తాను, నువ్వు త్వరగా వచ్చే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వినోద్. దానితో హర్ష బంగారం అంటూ శ్రావ్య వైపు కాస్త కోపంగా చూడడంతో, ఏమండి ప్లీజ్, మీ ఫ్రెండ్ ఒక్కసారి బాధపడినందుకే మీకు అంత కోపం వస్తే నా ఫ్రెండ్ మీ ఫ్రెండ్ కోసం నరకం అనుభవించింది, అప్పుడు నాకెంత కోపం రావాలి అంటూ తను కూడా తినకుండా వెళ్ళిపోబోతుంటే హర్ష ఆమె చేయి పట్టుకుని ఆపి తనే ఆమెకి తినిపించి, సర్లే నీకు ఈ టాపిక్ వాడి దగ్గర ఇంకెప్పుడు తీసుకురాకని ఆమె బుగ్గనకు ముద్దిచ్చి అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు హర్ష.
ఇక అప్పటి నుండి అందరి లైఫ్స్ హ్యాపీగా సాగిపోతున్నాయి. రిషి మొన్నటి వరకు చదువు చదువు అని విసిగిపోయి ఇక వినోద్ తమతో పాటు ఆఫీస్కి రమ్మన్నా కూడా రాకుండా వాళ్ళిల్లు కూడా అదే ఏరియాలో కావడంతో ఎప్పుడు కావాలంటే అప్పుడు శ్రావ్య దగ్గరకు వచ్చి ఇద్దరూ కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారు. రిషి వల్ల శ్రావ్యకు బాగా టైంపాస్ అవుతోంది. దానితో ఇద్దరూ కలిసి ఎప్పుడూ రత్తమ్మను ఏడిపిస్తూ నవ్విస్తూ ఉండడం, ఒక్కోసారి వీళ్లతో కలిసి ఆడుకోవడానికి మన బన్ను చిన్నులు కూడా ఏదో వంకపెట్టి స్కూల్ బంక్ కొట్టేయడం, వీళ్ళందరినీ చూసి సుశీల గారు మురిసిపోతూ తమ పిల్లలకి తన దిష్టే తగిలేస్తుందనుకుంటూ రోజు వాళ్ళకి దిష్టి తీసేయడం, పద్మ ముందుగా చెప్పినట్టుగానే తనే శ్రావ్య కేర్ టేకర్గా మారిపోయి తన సొంత చెల్లిలా శ్రావ్యను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండడం, ఈవినింగ్ హర్ష ఇంటికొచ్చాక శ్రావ్యక పూర్తిగా హర్షతోనే టైం స్పెండ్ చేస్తుండడం, హర్ష తన బేబీని ముద్దుల్లో ముంచేస్తూ రోజు వాడికి కబుర్లు చెప్పుకుంటూ ఉండడం, అలా సరదాలతో అల్లర్లతో రోజులు ఇట్టే గడిచిపోతున్నాయి. అలాగే ఆ మధ్యకాలంలో తమ 40 గ్రామాలలో ఒక 10 మంది అమ్మాయిలకు మొదటి శిశువుగా మగ సంతానం కలుగగా ఆ పిల్లలు నెల రోజులు దాటేసినా కూడా బ్రతుకుండడంతో తమ గ్రామాల శాపం పూర్తిగా తొలగిపోయిందని అందరూ ఎంతగానో సంతోషించారు. శ్రావ్యకి 8వ నెల రాగానే ఆమెను తీసుకుపోతా అంటూ రాధగారు వాళ్ళు రావడంతో హర్షకి ఏం చెయ్యలేక, అది ఆచారం కాబట్టి తనకు పంపడం ఇష్టం లేకపోయినా సరే కష్టంగానే ఆమెను పుట్టింటికి పంపించేశాడు. చరిత కూడా వాళ్ళ డాడీతో ఆఫీస్కి వెళ్తూ ఇదివరకట్లా మామూలుగా అయిపోయింది. హర్ష మాటల ద్వారా ఆమె మారిపోయిందని తెలుసుకున్న శ్రావ్య చరితతో ఫ్రెండ్షిప్ చేయడం మొదలుపెట్టింది. దానితో చరిత కూడా ఆమెతో ఫ్రెండ్షిప్ చేస్తూ తనతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇంత బాగుంటుందా అనుకునేలా చేస్తుంది చరిత శ్రావ్యను తన ఫ్రెండ్షిప్తో. ఇక శ్వేత తన సొంత పేరెంట్స్ దగ్గరే ఉంటూ వీలైనప్పుడల్లా మురారి గారు వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్లతో ఒక 3-4 డేస్ టైం స్పెండ్ చేస్తూ వాళ్ళకు కూడా తమ ప్రేమను పంచుతూ తను లేని లోటు వాళ్ళకు తెలియకుండా చేస్తోంది. అలానే హైదరాబాద్లో పద్మ డ్యూటీని శ్రావ్య వైజాగ్ వచ్చాక శ్వేత తీసుకుంటూ తన చెల్లిని చాలా కేరింగ్గా చూసుకుంటోంది. గౌరీ గారికి తన కొడుకు పోయిన బాధ వర్ణనాతీతంగా ఉన్నా కూడా అది బయటకు చూపించుకోకుండా ఎప్పట్లా నార్మల్గా ఉన్నారు అందరితో. శంకర్ గారికి చాణక్యతో father and son relation bonding అంతగా లేకపోయినా ఎంతైనా తన కన్న కొడుకు కాబట్టి ఆయన కూడా తన కొడుకు చావుకు బాధపడుతూ ఒక్కోసారి అందుకు కారణమైన శ్రావ్యను చంపేయాలంత కోపం వచ్చినా కూడా తన కొడుకు చేసిన పాపాలకు ఆమె విధించింది చాలా చిన్న శిక్షే అనుకుని మెల్లిమెల్లిగా చాణక్య గురించి మర్చిపోతున్నారు. జితేంద్ర గారు వాళ్ళు వినోద్ని పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తూ ఉంటే హర్షనే ఏదోలా వాళ్ళకి సర్ది చెప్తున్నాడు వినోద్ గోల పడలేక. ఇంకా శ్రావ్యకు 9వ నెల రాగానే తమ ఇంట్లోనే తమ కూతురు సీమంతాన్ని చాలా గ్రాండ్గా జరిపించారు రాధగారు, గోపాల్ గారు. సీమంతానికి వచ్చిన హర్ష ఇక తన బంగారం డెలివరీ డేట్ ఎన్నో రోజులు లేదని ఆ కొన్ని రోజులకు అక్కడే ఉండిపోయాడు వినోద్ రిషులపై తన కంపెనీ బాధ్యతలు వదిలేసి.
మొన్నటి వరకు శ్రావ్యకి మంచి టైంపాస్గా ఉన్నాడని అందరూ రిషిని ఏమనకుండా వదిలేశారు. కానీ పాపం ఇప్పుడు శ్రావ్య తన పుట్టింటికి వచ్చేసింది కదా, సో ఇక తప్పక అందరి బలవంతం మీద వినోద్తో కలిసి ఆఫీస్కి వెళ్తూ అన్నీ నేర్చుకుంటున్నాడు రిషి. ఇక డెలివరీ డేట్కి ఒక రోజు ముందే శ్రావ్యను హాస్పిటల్లో జాయిన్ చేసేయగా ఆమె డెలివరీ డేట్ రోజున మన శ్రావ్య పాపకు నొప్పులు రాకపోవడంతో ఒక రోజంతా ఎదురు చూసినా అప్పటికి కూడా ఆమెకు నొప్పులు రాకపోవడంతో ఇక తప్పక డాక్టర్స్ ఆమెకు ఇంజెక్షన్స్తో నొప్పులు రప్పించి నార్మల్ డెలివరీ చేశారు. ఆ విధంగా మన బుల్లి సూపర్ స్టార్ ఈ భూమి మీదకు అడుగుపెట్టాడు. గత జన్మలో సౌదామిని తొందరపాటు వలన తాము మొదట కోల్పోయిన తమ కన్నయ్యే ఎన్నో ట్రాజడీల తరువాత తమ కోసం ఈ భూమి మీదకు వచ్చాడని హర్షశ్రావ్యలు భావిస్తూ గత జన్మలో తాము పొందలేకపోయిన పుత్రవాత్సల్యాన్ని ఇప్పుడు ఆనంద బాష్పాల నడుమ అనుభూతి చెందుతున్నారిద్దరు. ఇద్దరు స్పెషల్ పవర్స్ ఉన్న పేరెంట్స్కి పుట్టిన బిడ్డను ఇంకా స్పెషల్గా చూస్తూ, అందులోనూ వాడు క్యూట్నెస్కి అసూయొచ్చేంత ముద్దుగా క్యూట్గా జస్ట్ లైక్ శివపార్వతుల ముద్దుల బిడ్డైన ఆ బొజ్జగణపయ్యలా చాలా చాలా ముద్దుగా ఉండడంతో వాడిని అస్సలు వదలాలని అనిపించకపోతుంటే వాడిని అస్సలు కిందకు దింపకుండా ఎప్పుడూ ఎవరో ఒకరు ఎత్తుకుంటూనే ఉన్నారు. శ్రావ్య 5 నెలలు పుట్టింట్లోనే ఉండాలి కాబట్టి వాడి కోసం సుశీల గారు వాళ్ళు అప్పుడప్పుడు శ్రావ్య దగ్గరకు వస్తున్నారు. వారితో పాటే హర్ష కూడా. హర్ష వచ్చినప్పుడల్లా శ్రావ్య వాళ్ళ ఇంటికి కాస్త దూరంలో ఉండే సాత్విక్, అదే శ్రావ్య వాళ్ళ తమ్ముడొస్తూ సరదాగా శ్రావ్యని ఏడిపిస్తూ హర్షతో తన ఫ్యూచర్ ప్లాన్స్ కోసం మాట్లాడుకుంటూ వాళ్ళతో సరదాగా టైం స్పెండ్ చేస్తున్నాడు. హర్ష సాత్విక్తో, నువ్వు మీ అక్కకు సంబంధించిన వీడియో ఏదో నాకు సెండ్ చేస్తానని చెప్పి చేయలేదేంటి అని అడిగాడు హర్ష. అందుకు సాత్విక్, హా బావా, ఆ రోజా రాక్షసి నా మొబైల్ పగలగొట్టేయడంతో మీ దగ్గర నుండి ఇంటికి వచ్చేసిన తర్వాత వెంటనే నా వీడియో ఇంకెక్కడైనా సేవ్ చేసి పెట్టానేమోనని అంతా వెతికాను, కానీ ఎక్కడా కనపడలేదు. అందుకే పెదనాన్న వాళ్ళు మీ దగ్గర నుంచి వచ్చాక అప్పుడు ఇక్కడికి వచ్చి ఆ వీడియో చిన్నక్క చిన్నప్పటి వీడియో టేప్స్లో ఉంటుంది కదా అని చెక్ చేస్తే అందులో ఒక వీడియో చూసి నాకు ఒక డౌట్ వచ్చి పెద్దమ్మ వాళ్ళకు కూడా వీడియో చూపించి ఇన్వెస్టిగేట్ చేస్తే అప్పుడు నాకు వాళ్లకు కూడా ఒక పెద్ద మిస్టరీ సీక్రెట్ తెలిసింది. సో అందుకే ఆ వీడియో ఈ వీడియో ఒకేసారి కరెక్ట్ సిచ్యుయేషన్కి మీ అందరికీ చూపించి మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని అనుకుంటున్నాం. సో మేము అనుకున్న రోజు వచ్చేంత వరకు ఆ వీడియోస్ ఏంటో నేను కానీ పెద్దమ్మ వాళ్ళు కానీ మీకు చెప్పం అన్నాడు సాత్విక్. దానితో శ్రావ్య మమ్మీ అంటూ రాధగారి వైపు చూడగా, చెప్పాడుగా నా కొడుకు, సో వాడు చూపించేంత వరకు మీరు ఎదురు చూడక తప్పదు బుజ్జి తల్లి, ఎందుకంటే ఆ వీడియోస్ చూస్తే మీరు నిజంగానే చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు అన్నారు రాధగారు. దానితో శ్రావ్య, ఆ రెండు వీడియోస్లో వీడు నన్ను బ్లాక్మెయిల్ చేసే వీడియో ఒకటి నాకు తెలుసులే, కానీ రే సాత్విక్ నువ్వు చూపించాలనుకుంటే ఆ కొత్త వీడియో చూపించుకో, అంతేకాని ఆ పాత వీడియో మాత్రం చూపించకురా, లేదంటే నిన్ను అక్కడికక్కడే పీక పిసికి చంపేస్తాను, అండ్ ఆ కొత్త వీడియో కూడా నన్ను ఏడిపించేలా లేకపోతేనే చూపించు అని వార్నింగ్ ఇచ్చింది వేలు చూపిస్తూ.
అందుకు సాత్విక్, ఏడ్చావులే అన్నట్టు ఆమెను తీసి పడేస్తున్నట్టుగా షోల్డర్పై లేని దుమ్మును దులుపుకున్నాడు. ఇంతలో శ్వేత, సాత్విక్ నీకు పెద్దక్కంటే చాలా ఇష్టం కదా, సో ఆ వీడియో నాకు చూపించు చిట్టి కన్నా ప్లీజ్ అనడంతో సాత్విక్, నువ్వు నా బంగారం అక్క, అలాంటిది నీకు చూపించకుండా ఉంటానా అంటూ శ్వేతను పక్కకు తీసుకెళ్ళి ఆమెకు ఆ వీడియోస్ చూపించాడు. అవి చూసిన శ్వేత ముందు పొట్ట చెక్కలయ్యేలా నవ్వగా వేరే వీడియో చూసి తరువాత సాత్విక్ చెప్పింది విని ఎంతో మెస్మరైజ్ అవుతూ హర్ష శ్రావ్యల వైపు చూసింది. అలా వాళ్ళ సంతోషాలు ఆనందాల మధ్య 5 నెలలు గడిచిపోయి తమ కోసం ఎంతో గ్రాండ్గా welcome ఏర్పాట్లు చేసిన తన అత్తారింట్లోకి ఒక చేతితో బిడ్డతో ఇంకో చేత్తో తన పక్కనే ఉన్న హర్ష చేయి పట్టుకుని ఇంట్లోకి అడుగుపెట్టింది శ్రావ్య. శ్రావ్య వైజాగ్ వెళ్ళిపోవడంతో తప్పక వినోద్ వాళ్లతో కలిసి ఆఫీస్కి వెళ్తున్న రిషి శ్రావ్య రావడంతోనే ఆఫీస్కి ఫుల్గా లీవ్ పెట్టేసి మళ్ళీ హర్ష వాళ్ళింటికి వచ్చేస్తూ శ్రావ్యతో కలిసి తన అల్లరిని మళ్ళీ మొదలుపెట్టేశాడు. బన్ను చిన్నులైతే స్కూల్ నుండి వస్తే ఇక తమ టైం అంతా ఆ బుల్లి గణపయ్యతోనే గడిపేస్తున్నారు. రత్తమ్మ కూడా ఆ చిన్నపిల్లలతో కలిసిపోయి ఆవిడ కూడా బాబుతో ఆడుకుంటోంది. అంతే కదండి, మనకెంతో ఇష్టమైన వాళ్ళకి అభిమానించే వాళ్ళకి పుట్టిన బిడ్డ అంటే ఆ బిడ్డ మనకి ఇంకా అపురూపం కదా. శ్రావ్య రాక మళ్ళీ ఆ ఇంట్లో సందడి తీసుకురావడంతో అందరూ ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. బాబుకు 6వ నెల రాగానే బాబు నామకరణ అన్నప్రాసనం సుశీల గారు తమ ఆచారం ప్రకారం తమ ఊర్లోనే జరిపించాలని అనడంతో హర్ష శ్రావ్యలు తిరిగి పునరుద్ధానం చేసిన తమ ఆరాధ్య దైవమైన ఆ శివయ్య గుడిలోనే ఎంతో గ్రాండ్గా ఏర్పాటు చేయించారు. అండ్ ఆ గుడి అక్కడికి సడన్గా రావడంతో మహాకార్యం అయిపోయాక విజయ్ గారు చెప్పమన్నట్టుగా ఆ ఊరి వాళ్ళందరూ ఆ గుడి ఆ ఇంద్రుని ద్వారా ఎలా ఏర్పడిందనేది చెప్పి, అలానే ఆ గుడి కొన్ని వందల సంవత్సరాల క్రితం మాయమైపోయి సడన్గా మొన్న ఆశ్వేజ పౌర్ణమి నాడు మళ్ళీ అవతరించిందని ప్రచారం చేయించారు బయట ఊరి వాళ్లకు. అలానే ఆ లింగం కూడా గాల్లో తేలుతుందంటూ ప్రచారం చేయడంతో ఆ విషయం మొత్తం దేశమంతా పాకి ఆ గుడి చాలా ఫేమస్ అయి ఎంతో దూరాల నుండి ఎంతోమంది భక్తులు ఆ శివయ్య దర్శనానికి ఎగబడిపోతున్నారు. ఇంతకు ముందే హర్షవాళ్లు అక్కడ ఒక గుడి ఉండేదని ఆ ఊర్లో సర్పంచ్ అండ్ అభినవ్ మిత్ర వల్ల ఇష్యూ వచ్చినప్పుడు హర్ష సుప్రీంకోర్టు వారికి ఆ గుడి పత్రాలు చూపించి ప్రూవ్ చేసి ఉండడంతో అలానే ఆ గుడి ఇంద్రుని ద్వారా ఎలా కట్టబడిందనేది విజయ్ గారు వాళ్ళ దగ్గర ఆ పురాణ ఆధారాలు అలానే ఆ గుడి పేపర్స్ ఉండడంతో గవర్నమెంట్ కూడా గుడికి అప్రూవల్ ఇచ్చి ఆ గుడికయ్యే మరమ్మతులు కూడా చేయించింది. ఆ విధంగా ఆ గుడి ఎంతో ఫేమస్ అయి ఇండియాలో one of the best tourist ప్లేస్గా కూడా మారిపోయింది. ఇప్పుడు బాబు నేమ్ సెరమనీకి కూడా అక్కడే ఏర్పాట్లు చేయించి మళ్ళీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా తరలి ఆ గుడికొచ్చారు.
స్వామీజీ గారు ఇక కార్యక్రమం మొదలు పెడదామని అడిగితే శ్రావ్య, ఒక్క నిమిషం స్వామీజీ గారు, ఈ నేమింగ్ సెరమనీకి ఇంపార్టెంట్ గెస్ట్ ఒకరు వస్తున్నారు, వెయిట్ చేయండి అని రిషికి కాల్ చేసి, రే రిషి ఇంకెక్కడున్నారా మీరు, త్వరగా రండి, అందరూ మీకోసమే వెయిటింగ్ ఇక్కడ అంటూ అరిచేస్తుండడంతో రిషి, అమ్మ అమ్మోరు తల్లి, తమరొక్కసారి ఆగి మీ అందమైన ముఖాన్ని ఒకసారి వెనక్కి తిప్పి చూడండి, our chief guest already in destination అని రిషి అనడంతో శ్రావ్య వెనక్కి తిరిగి చూడగా ఆమెతో పాటు అందరూ కూడా వెనక్కి తిరిగి చూసి రిషి పక్కనున్న వ్యక్తిని చూసి షాక్ అయ్యారు. బాబు నామకరణానికి వచ్చిన ఆ చీఫ్ గెస్ట్ ఎవరై ఉంటారు? తన్ని చూసి అందరూ ఎందుకు షాక్ అయ్యారు? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.